పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అంత ముందు ఆడపిల్ల కన్నెత్తారో చూశారో కళ్ళు కొట్టేస్తా అన్నాడు మన ఏమన్నాడండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నీగా నీగా అంటది నీగా చెప్పింది ఇక్కడ వాలంటీర్స్ లో ఈ లేడీస్ ఇళ్లలో అది వచ్చేసి మంత వ్యభిచారం అక్రమ సంబంధాలు ట్రాఫికింగ్ ఎవడన్నా బరిగొడ్డు కాస్తారు పొలాల్లో వాళ్ళు కూడా ఈ మాట అన్నారు సార్ వాడి కూడా అమ్మంటే ఏంటో తెలుసు వాడి కూడా అక్క అంటే ఏంటో తెలుసు బరిగుడ్డు కాసుకునే వాడికి కూడా అమ్మంటే అంటే వక్రమ సంబంధాలని వ్యభిచారం అని మాత్రం మాట్లాడాడంటే రూత్లెస్ స్కై ద లిమిట్ ఎంతకంటే స్టూప్ డౌన్ అయి ఉంటుంది ప్రపంచానికి ఇప్పుడు నేను అడిగాను అనుకో అతను ఏమనుకుంటాడు అతను అతను ఆన్సర్ ఆస ఇంతమంది తిట్టావయ్యా నువ్వు ఇట్లా నీగా చెప్పింది ఆ నీగా నా కొడుకు ఎవరో పేరు చెప్పండి చెప్తాడా నీకే గాడు ఎవరిని చెప్పాడు చెప్పలేడుగా సరే ఓకే ఇంతమంది ఆడపడుచున్నారు ఏ ఆడపడుచులు చూసి ఏ మాట అంటున్నావు అంటే వాలంటీర్స్ లో కాపులు ఆడపడుచు అంటున్నావా నానా కాపు ఆడపడుచు కాదు కాపు ఆడపడుచున్నా నువ్వు తిట్టింది బీసీ అమ్మాయిలు తిట్టావా ఎస్సీ అమ్మాయిలు తిట్టావా ఎస్సీ అమ్మాయిలు తిట్టింది నువ్వు అని ట్రాఫికింగ్ అని ఏ అమ్మాయిని తిట్టావు ఏ కులం అమ్మాయిని ఏ మతం అమ్మాయిని హూ చెప్పగలవా సిగ్గుపడాల మనమంతా పవన్ కళ్యాణ్ నీకు మీద నా కోపం ఉంది నా మీద నీ కోపం ఉంది పక్కన పడాయి సొంత అనదములే కొట్టుకుంటున్నారు సొంత అక్కచర్లే కొట్టుకుని తెస్తున్నారు మనం సినిమా ఇండస్ట్రీలో గెలిసాం గొడవ అయింది అపార్థం అయింది అది వేరు తీసేయి సిగ్గుపడి రెండు లక్షల పుస్తకాలు చదివామన్నావు ఒక ఆంధ్రప్రదేశ్లో దేవత లాంటి ఆడ ఐదు వేలు కోసం కాదా ఐదు వేలు కోసం కాదు మెంటలీ హ్యాండికప్ చివరికి లెప్రసీ లెప్రసీ వాడు ఆట కూడా తీసుకొని అలా లెప్రసీ వాడికి తనే ఆడపిల్ల వెళ్ళిపోయి తనే రసికి తీసే రక్తం దాన్ని గుడ్డ చుట్టి దానికి ముందులు ఇచ్చేసేది చేయి కడుక్కొని వాడు డబ్బులు అడిగిచ్చే వెళ్ళిపోతుంది ఇలాంటి దేవతల్ని నడయాడే దేవతల్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టుకొని వీళ్ళల్లో పైగా వాళ్ళు కన్నీళ్లతో తిట్టి మాకు సారీ చెప్పండి ఏమన్నా తెలుసు అభోవాల్ ఇది ఎవడు చెప్పడు ప్రపంచంలో ఎవడు అనలేడు ఇప్పుడు వీళ్ళు ఈ లేడీస్ తిడుతున్నారంటే గా మీరు తప్పు చేసినట్టే ఎవడైనా అంటాడండి ఐ క్రైడ్ లైక్ ఎనీథింగ్ వాడు రేపు నా పెళ్ళా అనొచ్చు నా కూతురు నేను అనొచ్చు ఇలాంటి మానసిక రోగి అఫ్కోర్స్ నన్నొచ్చు నా పెళ్ళని దిగచ్చు చిరంజీవి సొంతన్న చిరంజీవి పెళ్ళాలను కూడా పడి తిట్టచ్చు ఇంత ఉన్మాదిగా అతను తయారయ్యాడంటే గాడ్ ఓన్లీ సేవ్ అంత మాట రెండోసారి వాళ్ళు ఏడుస్తూ వరై దుర్మార్ కూడా సారీ చెప్పరు అంటే నన్ను తిడుతున్నారు తిట్టారంటే ఏంటి తప్పు చేశారని ఒప్పుకుంటున్నారన్న మాట అన్నాడంటే మరి ఐ హావ్ టు ఇన్ ఎ న్యూ లాంగ్వేజ్ టు అక్యూజ్ లైక్ యూ మీలాంటి వాళ్ళని తిట్టాలంటే కొత్త భాష కనిపెట్టాలి కొత్త భాష నాకు రాదు